పుట్టపర్తిలో ఆధ్యాత్మిక గురు సత్యసాయిబాబా శత జయంతి ఉత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఇప్పటికే భారత ప్రధానమంత్రి, రాష్ట్రపతి ఈ వేడుకల్లో పాల్గొన్నారు. ఈరోజు జరిగిన శత జయంతి ఉత్సవాలలో తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, మంత్రులు లోకేష్, తమిళనాడు మంత్రి శేఖర్ బాబు తదితరులు ఈ ఉత్సవాల్లో పాల్గొన్నారు. భారత ఉపరాష్ట్రపతి రాధాకృష్ణన్, త్రిపుర గవర్నర్ ఇంద్రసేనారెడ్డి కూడా ఈ ఉత్సవాల్లో పాల్గొనడం ఈ రోజు ఉత్సవాలలో విశేషం. పుట్టపర్తిలోని హిల్ వ్యూ ఆడిటోరియంలో జరిగిన సత్యసాయి శత జయంతి ఉత్సవాలలో వీరందరూ పాల్గొన్నారు. అంతకుముందు స్వర్ణరథంపై సత్యసాయి చిత్రపటాన్ని ఊరేగింపుగా వేదిక వద్దకు తీసుకొచ్చారు. కళాకారుల సాంస్కృతిక ప్రదర్శనలు సభికులను విశేషంగా ఆకట్టుకున్నాయి. సత్యసాయి బాబా ఆధ్యాత్మిక మార్గంలోనే పయనించడమే కాక మానవాళి కోసం పలు కనీస మౌక మౌలిక వసతుల కల్పనకు, విద్య, నీటి సౌకర్యం కల్పించడం కోసం ఆయన చేసిన పనులను ముఖ్య అతిథులుగా హాజరైన వీళ్ళందరూ కొనియాడారు. ఎంతో మంది బాబాలను ఈ దేశం చూసింది. అయితే ఈయన మానవ సేవే మాధవ సేవ అంటూ అంకిత భావంతో పనిచేయడం వల్ల ప్రస్తుతం అత్యున్నత స్థాయిలో ఉన్న భారత రాష్ట్రపతి, ప్రధానమంత్రి సైతం ఈ ఉత్సవాలకి తరలివచ్చారు. సత్యసాయి బాబాను సముచితమైన రీతిలో గౌరవించారని పలువురు అభిప్రాయపడుతున్నారు.